హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకి ఒక గొప్ప శుభవార్త అప్డేట్ని అయితే తెలియజేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది పంట పెట్టుబడి సాయం కింద సీఎం కేసీఆర్ గారు ఇచ్చే ఐదు వేల రూపాయల rythu bandhu స్థానంలో, అంటే రైతు బంధుని ప్రక్షాళన చేస్తూ Rythu Bharosa పథకంతో దీనికి రెండు వేల ఐదు వందల రూపాయలు జోడించి రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయల Rythu Bharosa పథకాన్ని ఈరోజు రైతుల ఖాతాలలో నిధులు అనేవి జమ చేయబోతుంది. మొత్తానికి ఈ అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలో ఎప్పుడు డబ్బులు జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియోలో మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఏ రోజున నిధులు జమ కాబోతున్నాయి అనే పక్కా సమాచారాన్ని తెలియజేయబోతున్నాం. కాబట్టి వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కసారి మీకు ఒక సమాచారం ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల పట్టా కలిగిన రైతులు Telangana రాష్ట్రంలో పదకొండు లక్షల మంది ఉన్నారు. అంటే ఒక ఎకరం లోపు కలిగిన వారి నుండి ఒక ఎకరం మధ్యలో, ఇక్కడ ఒక ఎకరం నుండి రెండు ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళు, ఇలా నాలుగు ఎకరాల పట్టా కలిగిన రైతులు ఆరు లక్షల మంది ఉంటే ఐదు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు నాలుగు లక్షల మంది ఉన్నారు. ఈ ఐదు ఎకరాల పట్టాలు లోపు కలిగిన రైతులు Telangana రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది సుమారుగా ఉండడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల మేర నిధులను ఈ Rythu Bharosa కింద కేటాయింపులు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మూడు నుండి నాలుగు విడతలలో ఎకరాల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేసే విధానానికి ఆర్థిక శాఖకు ఆదేశాలు అందినట్లుగా కూడా తెలుస్తుందన్నమాట. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో Telangana లో రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముందే ఈ పథకాలకి సంబంధించిన విధి విధానాలను ప్రకటించబోతుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే Telangana రాష్ట్రంలో Rythu Bharosa ఏడు వేల ఐదు వందల విషయంలో ఒక సబ్ కమిటీని నియమించిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో అన్ని రైతు వేదికల ద్వారా సేకరించిన ప్రజా అభిప్రాయాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసి రేపు జరగబోయే పదహారో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలలో ఈ రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలను ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తుంది. తదనంతరమే Rythu Bharosa నిధులు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయనే ప్రకటనను కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయనేది సందర్భంగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతాంగం ఎదురు చూస్తున్న Rythu Bharosa నిధులు అనేవి ఈ డిసెంబర్ నెల నుండే రైతుల ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టుతుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఐదు లక్షల వరకు సుమారుగా లబ్ధి పొందబోతున్నారనే సమాచారం అయితే ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో ఇక ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ ప్రవేశపెట్టబోతున్నారు, ఇటు ఎమ్మెల్యేలు అటు శాసనసభకి సంబంధించిన వారి నిర్ణయాలను, ఇటు మండలికి సంబంధించిన అభ్యర్థుల నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించి ఏమైనా మార్పులు చేస్తుందా, అలాగే ఇంకా నిధుల కేటాయింపు ఏమైనా పెంచుతుందా అనేది అయితే సందిగ్ధంలో ఉన్న సందర్భం అయితే కనిపిస్తుంది. కాకపోతే మొత్తానికి Telangana రాష్ట్రంలో Rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈ డిసెంబర్ నెల నుండే విడుదల చేయడానికి ఆ సర్దుబాటు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. లేదంటే సంక్రాంతి కానుకగా అయినా రైతుల ఖాతాలలో నిధులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లుగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇప్పుడు అందుతున్నాయి. ఇంకా రాబోయే వీడియోలలో కూడా చాలా అప్డేట్స్ ఉంటుంటాయి కాబట్టి మీకు తెలియజేస్తుంటాను. సో అవి కూడా మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రస్తుతానికి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనం చూసుకోవచ్చు. ధన్యవాదాలు.